ఉపాధ్యాయ ప్రమోషన్లలో తమ కులానికి చెందిన కిషన్ అనే ఉపాధ్యాయునికి అన్యాయం జరిగిందని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర యువజన కార్యదర్శి కెమ్మసరం శ్రవణ్ ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట అర్బన్ మీడియా పాయింట్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వేరే కులానికి చెందిన ఉపాధ్యాయుడు ఎస్టీ అని నకిలీ సర్టిఫికెట్ చూపించి ప్రమోషన్ పొందాడని ఆరోపించారు. ఈ విషయంపై ప్రభుత్వ ఉన్నతాధికారులు వెంటనే విచారణ చేపట్టి న్యాయం చేయాలని కోరారు. అలాగే నకిలీ పత్రాలు సృష్టించే వారిపై ప్రభుత్వం దృష్టి సారించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు Kemmasaram Shravan, NTF national tribal federation రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శిని. ఇవాళ సిద్దిపేట జిల్లాలో ఏదైతే ఎరుకల కులస్తునికి జరిగిన అన్యాయం, ఈయన పేరు కిషన్, ఎస్జిటి టీచర్. ఈయనకి రావాల్సిన ప్రమోషన్లో గౌడ కులానికి సంబంధించిన బొల్లం సంపత్ అనే వ్యక్తి లంబాడీ కులస్తునని చెప్పి ఎస్టీ సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్ తోటి ఈయనకు వచ్చే ప్రమోషన్ని ఆయన ఎత్తుకుపోవడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే దీనికి సంబంధించిన ఏదైతే చట్టపరంగా ఉంటాయో వాటికి సంబంధించిన కలెక్టర్ గారు కానీ డిఈ గారు కానీ తొందరగా రియాక్ట్ అయ్యి మా కిషన్ గారికి న్యాయం చేయాలని చెప్పి మా ఎన్టీఎఫ్ ట్రైబల్ ఫెడరేషన్ నుంచి మేము కోరడం జరుగుతుంది.